హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వినాయకుడిని పెట్టిన సెకండ్ డే. ఇప్పుడు పూజ అయితే అయింది, లేట్ అయిపోయింది ఈరోజు. ఈరోజు ప్రసాదం వచ్చేసి చూడండి, బెల్లం రైస్, బెల్లం అన్నం అనమాట. కొబ్బరికాయ వేసి బెల్లం అన్నం చేశాను. వినాయకుడు పెట్టిన రెండో రోజు. చూడండి మా వినాయకుడు ఎంత అందంగా కలకలలాడుతున్నాడో. చూడండి, బెల్లం రైస్ అయితే ఇలా చేశాను. చక్కగా నెయ్యి వేసి కొబ్బరికాయ వేసి బెల్లం అన్నము ప్రసాదం కనమాట. ఈరోజు లంచ్ వచ్చేసి చూడండి, వంకాయ కొబ్బరికాయ. ఇంకా దేవుణ్ణి పెట్టిన ఇన్ని రోజులు కూడా కొబ్బరికాయ ఉంటుంది కాబట్టి ప్రతి కూరలోని ప్రతి ప్రసాదంలో కూడా కొబ్బరికాయ వేసుకోవచ్చు. ఇది సూపర్ కాంబినేషను, వంకాయ కొబ్బరికాయ. మీరు ఎప్పుడన్నా చేశారా? చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. మంచి మసాలా వేసుకొని కొబ్బరికాయ వంకాయ కర్రీ అనమాట. రైస్ అయితే ఇప్పుడు అవుతుంది, ఇంకా అవ్వలేదు, లేట్ అయిపోయింది ఈరోజు. సో మీరు కూడా ఈ కర్రీ ట్రై చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఓకేనా? బాయ్ అందరికీ.